బాపు, నేను, శేషగిరిరావు గారు, సురేష్ కుమార్ బెజవాడలో ఆగి నవయుగ ఆఫీస్కి వెళ్ళాం హీరోల్లాగా. పెద్దలు దర్శనం కూడా ఇవ్వలేదు. చిన్న మేనేజర్ వచ్చి, మీ సినిమా మాకు నచ్చలేదు, మీరు వేరే ఏర్పాటు చూసుకోండి, మూడు మాసాల్లో మా డబ్బు మాకు ఇచ్చేయాలి అని చెప్పారు. గుండెలు గుబేలమన్నాయి, కళ్ళు బైర్లు కమ్మాయి. మేము చూపింది సైలెంట్ రష్, ఇంకా డబ్బింగు, ఎడిటింగు, సంగీతం ఎన్నో ఉన్నాయి కదా. ఆ పరిస్థితులన్నీ వివరించి చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. నాకు రోషం తన్నుకు వచ్చింది. కిందనున్న చంద్రశేఖరరావు గారి గదిలోకి దూకుడుగా వెళ్ళాను. కోపం, రోషం, భయం, ఆవేశం ఊపేస్తున్నా అలాగే నుంచున్నాను. కూర్చోండి, మంచినీళ్ళు కావాలా అన్నారు చంద్రశేఖరరావు గారు. వద్దని తలూపి కుర్చీలో కూర్చుని స్థిమితపడ్డాను. పిల్ల నచ్చిందని చెప్పి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాక ఇప్పుడు నచ్చలేదు వేరే చూసుకోండి అన్నారు. ఆ పిల్లని ఎవరు చేసుకుంటారు సార్ అన్నాను. ఆయన తలెత్తి చూశారు. నవయుగా వారు తీయించిన ఫిలిమును నెత్తినేసుకుని వెళ్తే ఎవరు తీసుకుంటారు? పూర్ణ పిక్చర్సా, చమరియానా, విజయానా? ఇది ధర్మం కాదండి. పెద్దవాళ్ళు సౌండ్తో ఉన్న పిక్చర్ చూడకుండా మాకొద్దు అని తీర్పు చెప్పేస్తే మేమేం కావాలి అన్నాను ఆవేశంతో. రావుగారు ఒక్క నిమిషం ఆలోచనలో పడ్డారు. మీ బాధ నాకు తెలుస్తోంది, కానీ మా సమస్యలు, ఆర్థిక సాధక బాధకాలు చాలా ఉన్నాయి. మీరు రెండు లక్షలు అడిగారు, ఇప్పటిదాకా ఒక లక్ష లోపే అయింది. బడ్జెట్ సరిచూసుకుని మిగతా లక్షలో వీలైనంత తగ్గించుకుని ఎంతలో చేయగలరో చెప్పండి. నేను ఇక్కడే ఉంటాను. మీరు ఆ వరండాలో కూర్చుని లెక్కలు వేసుకోండి. అప్పుడు వాసుగారితో మాట్లాడి చూస్తాను అన్నారు. వాసుగారు, చంద్రశేఖరరావు గారు తోడెళ్ళుళ్ళు. నవయుగ సంస్థలో వాసుగారు సినిమా ఫైనాన్సు, పెట్టుబడి, వ్యాపారం చూసేవారు. చంద్రశేఖరరావు గారు వసూళ్ల ఇన్ఛార్జి. గది బయటకు వెళ్తుంటే చిన్న ఆఫీసులో శర్మగారు, నరసయ్య గారు కనిపించారు. ఆ వరండాలో కూర్చోలేక నేను, సురేష్ కుమార్ ఆ వీధి చివర ఉన్న పార్కులోకి వెళ్ళాము. సినిమా ముగించటం అంటే బడ్జెట్ బాగా తగ్గించాలి. అందుకని మిగతా వారికి ఇవ్వాల్సిన వాటిలో చిలక్కొట్టుళ్ళు కొట్టాము. ఎక్కువగా ప్రొడ్యూసర్లం కాబట్టి మా జీతభత్యాలనే తగ్గించుకున్నాం. ఒకళ్ళిద్దరి దగ్గర చిన్న చిన్న చేబదుళ్ళు, రెండు మూడు చోట్ల సినిమా విడుదల తర్వాత ఇస్తామని చెప్పి ఒప్పించాము. శ్రీ ఫిలిమ్స్ అంటే నవయుగాకి సిస్టర్ కంపెనీ, వారు ఇస్తామన్న రెండు లక్షల్లో షూటింగ్ పూర్తయ్యేదాటికి ఇచ్చింది డెబ్భై ఐదు వేలు అయితే ఇంకా ఇవ్వాల్సిన లక్షా పాతికలో యాభై వేలు తగ్గించి ఇంకో డెబ్భై వేలు ఇవ్వడానికి లెక్కలు వేశాం.
డీలాపడ్డ బాపుని శేషగిరిరావు గారిని పిలిచి లెక్కలు చెప్పాం. బాపు అడ్వకేటు, పినతండ్రి శేషగిరిరావు గారు మైనర్ జమీందారైనా ఈ విషయాలు తెలియవు, తెలుసుకోరు. వాళ్ళకి స్థూలంగా పరిస్థితి తెలియపరిచి పార్కులోనే కూర్చోమని నేను సురేష్ గారు మళ్ళీ నవయుగాకి వెళ్ళాము. చంద్రశేఖరరావు గారికి కుదించిన బడ్జెట్ చూపించాము. ఇది నా పని కాదు, ఈ ఫైనాన్స్ వ్యవహారాల్లో నేను కలగజేసుకోను. అయినా తప్పిపోయిన సంబంధంతో పోల్చారు కాబట్టి ఆ దృష్టితో వాసుగారికి చెప్పి చూస్తాను అంటూ మేడ మీదకి వెళ్ళారు. పది నిమిషాల తర్వాత కిందికి వచ్చారు. పాటల సౌండ్ జత చేసి ఓ వారంలో పాటలు, మీకు నచ్చిన ఐదారు సీనులు డబ్ చేసి చూపించండి, రెడీ చేసి పిలవండి, నేను వాసుగారు మెడ్రాసు వస్తాము అన్నారు. అన్నట్టే వచ్చారు, చూశారు, ప్రసన్నులయ్యారు. డెబ్భై వేలు ఇస్తామని పాతిక వేలు అడ్వాన్స్ ఇచ్చి పని కొనసాగించమని చెప్పారు. షూటింగ్ తర్వాత ఫస్ట్ ఎడిటింగు, తర్వాత డబ్బింగు, తర్వాత ఫైనల్ కటింగ్, చివర రీ రికార్డింగు అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వగైరా ముస్తాబులు అంతా అయ్యాక టైటిల్ మ్యూజిక్. కొత్త ఐడియా వచ్చింది. కొన్నాళ్ళ క్రితం బెజవాడ వెళ్ళినప్పుడు మారుతి టాకీస్ బెనర్జీ గారు పల్లెటూరు నుంచి మాదిగ డప్పుల మేళాన్ని పిలిపించి ఒకరోజు ఉదయమే కచేరీ పెట్టించారు. కేవలం డప్పులు, వాటికి కంచుకా కంచాల వాయిద్యాలు, వాటి మీద టంగు టంగున కొట్టడానికి పలుదొమ్మ పుల్లలు తెచ్చి వాటిపై వాయించారు. అరగంట సేపు విని థ్రిల్ అయిపోయాము. మామూలుగా టైటిల్ మ్యూజిక్ అంటే రకరకాల వాయిద్యాలతో సందడిగా సంగీతం చేసి రికార్డు చేస్తారు. బెజవాడ ఆర్కెస్ట్రా విన్నాక బాపుకి గొప్ప ఐడియా వచ్చింది. మనది పల్లెటూరి కథే కాబట్టి ఈ డప్పులు చెంబు తప్పేలాలే మన టైటిల్ మ్యూజిక్ అని నిశ్చయించారు. బెనర్జీ డూండీల సాయంతో ఆ మేళం పన్నెండు మందిని మద్రాస్ తీసుకొచ్చి విజయ గార్డెన్లో మహాదేవన్ గారికి వినిపించాము. ఆయన చాలా బాగుందని, కొత్త రకంగా ఉంటుందని మెచ్చుకున్నారు. డప్పులు చెంబులతోనే రెండు మూడు గతులతో తాళాలతో కంపోజ్ చేసి రికార్డ్ చేశారు. రిహార్సల్ అవుతుంటే అక్కడి ఆర్కెస్ట్రా వారే కాక పక్క స్టూడియో వాళ్ళు కూడా వచ్చి విని మెచ్చుకున్నారు. ఫస్ట్ కాపీ వచ్చింది. ఒకరిద్దరు శ్రేయోభిలాషులు చూశారు. తర్వాత నవయుగ, శ్రీ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్లు చూసి బాగుందన్నారు. ఇక విడుదలే తరువాయి.
ఆంధ్ర, సీడెడ్, నైజాంలతో పాటు మైసూరు కూడా బిజినెస్ ఏరియా. అది కూడా అమ్మితే కానీ మాకు రిలీజు కష్టం అనిపించింది. మైసూరు మీద ఇరవై పాతికేళ్ళు వస్తుంది. అది వస్తే సినిమాకి పనిచేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరికీ బాకీలు పెట్టకుండా డబ్బు ఇచ్చేసి రిలీజ్ చేసుకున్న భాగ్యం దక్కుతుంది. బెంగళూరులో మ్యూజిక్ సిట్టింగులు అవుతున్నప్పుడే బెనర్జీ, సురేష్కి బంధువు, వచ్చి పాట వరుసలు మాట వరుసలు విని ముచ్చటపడ్డారు. మైసూరు తాను కొంటానని మాట ఇచ్చారు. ఆయన వృత్తి చేత లాయరు. ఇలా సినిమాలు కొని రిలీజ్ చేయటం ఒక సైడ్ బిజినెస్. సినిమా అయిపోయే లోపలే అడ్వాన్స్ ఇవ్వాలి. ఆయన ఇవ్వలేదు. ఇస్తారనుకున్నాం, కానీ ఆయన అలా అనుకోలేదు. మేమొకటే తలచగా ఆయన వేరొకటే తలిచాడు. దయవల్ల గదా కదా, ఆ డబ్బు లేనిదే బండి నడవదు. ఎలా? మెయిన్ డిస్ట్రిబ్యూటర్ శ్రీ ఫిలిమ్స్ చిత్రం చూసి బాగుందన్నారు. రిలీజుకి తొందరపడుతున్నారు, పెడుతున్నారు. బెంగళూరు దగాన్సర్కి వదులుకుని మైసూరు కొనుగోలు కొనుగోలుదారులకై భరణి స్టూడియోలో షోలు వేస్తున్నాము. ఒకనాడు బెంగళూరు నుంచి ఇద్దరు బ్రదర్స్ వచ్చారు. వారు మైసూరుకు మంచి పిక్చర్ల కోసం వెతుకుతున్న గొప్ప డిస్ట్రిబ్యూటర్ భక్తవత్సలం సురేంద్ర. వాళ్ళు వాహిని స్టూడియో మూలస్తంభం లాంటి మూలా నారాయణస్వామి గారి తమ్ముడు మూలా రంగప్ప గారి కుమారులు. వారికి మైసూరు రాష్ట్రంలో చాలా సినిమా హాళ్ళు ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్ ఉంది, వేరే చాలా పరిశ్రమలు ఉన్నాయి. వారు వచ్చి సినిమా చూశారు. షో అవగానే భక్తాగారు లేచి ఎక్సలెంట్ అన్నారు. నేను ఆనందంతో ఆయన దగ్గరికి పరిగెత్తాను, షేక్ హ్యాండ్ ఇస్తాడన్న ఆశతో. వేర్ is the director అన్నారు ఆయన. ఓ మూల కూర్చున్న బాపుని పిలిచాను. You are బాపు అన్నారు భక్త సందేహంగా చూస్తూ. బాపు తల పంకించాడు. వెంటనే రెండు చేతుల బాపుకి షేక్ హ్యాండ్ ఇచ్చి అదిమి ఊపేశారు. This is excellent, we are happy, where is the producer అన్నారు. నేను ముందుకు వచ్చి దండం పెట్టాను. అప్పుడు ఆయన భువి నుండి దివికి, అదే దివి నుండి భువికి సూటేసుకు వచ్చిన దేవుడిలా కనిపించాడు. ఇంకో రెండు నిమిషాలు మాట్లాడి సినిమాని చాలా మెచ్చుకున్నారు. ఇక్కడ చాలా సినిమాలే చూశారు, కానీ ఇంత నియో రియలిస్టిక్ తరహా చిత్రం ఇదే అన్నారు. మైసూర్ ఏరియాకి ఏరియాకి ఎంత కావాలి అన్నాడు. అంతకుముందు బెనర్జీ పదో ఇరవయో ఇస్తానన్నాడు. దానికే అప్పటి అవసరాల వల్ల మొగ్గాను. ఈ భక్తాగారెవరో ఎంత కావాలి అనగానే ఆశ నమ్మకం పెరిగాయి. పాతిక అన్నాను ధైర్యం చేసి. డన్ అన్నారు భక్త. బెంగళూరు వస్తే అగ్రిమెంట్ చేసి చెక్ ఇస్తాం అన్నారు. తమ్ముడు బిషబాచి సురేంద్ర.
బాపు బుద్ధిమంతనం. వాళ్ళు ఆ రాత్రే కారులో బెంగళూరు వెళ్ళిపోయారు. వాళ్ళకి అది అలవాటే. మేము మర్నాడు నవయుగ వారికి చెప్పాము, ఇలా మైసూరు వాళ్ళు సినిమా చూసి కొన్నారని, పాతిక వేలని చెప్పాము. వాళ్ళకి మరింత నమ్మకం, ధైర్యం కలిగించడం కోసం ఇది మంచిది అనిపించింది. ఆ మర్నాడు బెంగళూరులో శారదా మూవీస్కి బాపు సొంత కారులో వెళ్ళాము. మా కంపెనీకి మాకు అదొక్కటే కారు, అతడొక్కటిదే ఆ car, Fiat car, number seven five five seven. అప్పుడు బెంగళూరు సిమ్లా అంత చల్లగా, ఊటీ అంత అందగా అందంగా ఉండేది. చేతికొస్తున్న చెక్కుల రుచిగా చెయ్యూరిస్తోంది. వుడ్లాండ్స్లో దిగి ఫోన్ చేసి పదకొండు గంటలకు వెళ్ళాం శారదా మూవీస్కి నలుగురం. అప్పటికే సురేంద్ర గారు అగ్రిమెంట్లు రెడీ చేశారు. రిలీజు నాటి నుండి ఐదు సంవత్సరాలు శారదా మూవీస్ బెంగళూరుకి లీజుకు ఇస్తున్నట్లు, ఆ తర్వాత వారు ఆ ప్రింట్లు వాపసు ఇచ్చేటట్టు ఒప్పందం. సంతకాలు పెట్టారు లీగల్ పార్ట్నర్స్. బాపు నేను లీగల్గా సైలెంట్ భాగస్వాములు. భక్త అగ్రిమెంటు మీద సంతకం పెడుతుంటే అంతవరకు తలవంచు కూర్చున్న బాపు సార్ వన్ మినిట్ అన్నాడు. ఆయన సంతకం ఆపి చూశారు. మా పిక్చర్ కొనే ముందు ఇంకోసారి ఆలోచించండి అన్నాడు బాపు. భక్తా గారు ఆశ్చర్యంగా చూశారు. మిగతా పార్ట్నర్స్ ముగ్గురు అయోమయంగా చూశాం. ఈ పిక్చర్ రాసింది రమణ గారు, తీసింది నేను. ఆయన పని ఆయన బాగానే చేశాడు కానీ డైరెక్టర్గా నాకు తృప్తిగా లేదు. టెక్నికల్గా కొన్ని లోపాలు ఉన్నాయి. దిద్దటానికి టైం లేదు, డబ్బు లేదు. మీకు వార్నింగ్ ఇవ్వడం నా కనీస ధర్మం, ఆ పైన మీ ఇష్టం అన్నాడు బాపు. మాకు ప్రాణాలు పైకి ఎగిరిపోయాయి. గుండె ఆగిపోయింది. చెమటలు పట్టాయి. భక్తాగారు కూడా నివ్వెరపోయి గుడ్లప్పగించి చూస్తున్నారు. మిస్టర్ బాపు, you mean అన్నారు భక్త. I mean what I said అంటూ బాపు లేచి గది బయటకు వెళ్ళిపోయాడు. తలుపు తీస్తూ ఆగి, I am not a fool, but చెప్పడం నా ధర్మం, తర్వాత మీ ఇష్టం అని తలుపు లాగేశాడు. నేను కంగారు పడి ఏదో చెప్పబోతున్నాను. రమణ, don't get panicky, కంగారు పడొద్దు అని తల వంచుకుని చెక్కు మీద సంతకం పెట్టేశారు భక్త. నా చేతికిచ్చారు. నేను ఒక మైకల్ లాంటి ఆనందంలో మునిగిపోయాను. Boy, the height of honesty and humour and arrogance all at the same time అన్నారు. బాపుగారు బీకామ్ బిఎల్, కానీ ఆ రూటు వదిలేశారు. బిజినెస్ ధ్యాస ఉండదు అన్నాను నీరసంగా. రండి, బోరింగ్ ఇన్స్టిట్యూట్కి క్లబ్కి పోదాం. లంచ్ కాగానే బయలుదేరితే రాత్రి ఎనిమిది ఎనిమిది కల్లా మద్రాస్ చేరిపోతారు. రోడ్ is good అన్నారు భక్త. సశేషం మిగతా భాగం రేపు.